జై సీతారాం. మీరు మీ సంపాదనను ముందు ముందు మీ చెడు అలవాట్లకు, అంటే సిగరెట్లు, త్రాగుడు, మాదక ద్రవ్యాలు, క్లబ్బులు, గర్ల్ ఫ్రెండ్లు అని అత్యాశతో జూదమని, బెట్టింగులని, షేర్లని, అలవాటు లేని వ్యాపారాలని నాశనం చేయనని ఆమెకు హామీ ఇవ్వాలి. అదెలా? మీరు చదువు పూర్తయి ఉద్యోగంలో చేరిన వెంటనే మీ అమ్మ పేరుతో బ్యాంకులో అకౌంట్ తెరిచి మీ జీతం మొత్తం ఆమె అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యేలా ఏర్పాటు చేయండి. మీకేమైనా ఖర్చులుంటే మీ అమ్మను అడిగి తీసుకోండి. అందుకు మీకు మొహమాటం అవసరం లేదు, అవమానం అంతకంటే కాదు. నిన్నటిదాకా మీకు డబ్బు అవసరమైతే అమ్మని అడగలేదు అంతే. అమ్మా, నాకు బండిలో పెట్రోలుకు డబ్బులివ్వమ్మా అని అడిగి తీసుకోండి. అమ్మా, నాకు సిగరెట్లకు, మందు తాగడానికి, ముండల కోసం డబ్బులివ్వమ్మా అని అడగగలిగితే అడగవచ్చు. అడగగలవా? అడగలేవు. అంతే. నీకు లాక్ పడినట్టే, నీ వ్యక్తిత్వ నిర్మాణం జరిగినట్లే. మీ అమ్మ నిన్ను గురించి, నీ వ్యక్తిత్వాన్ని గురించి ఎవరికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా గుండెల మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా, నిర్భయంగా, నిస్సందేహంగా, నిస్సంకోచంగా చెప్పగలదు. యోగ్యతా పత్రాన్ని ఇవ్వగలదు. అప్పుడు చూడండి మీ అమ్మ కళ్ళలో ఆనందం, గర్వం, దర్పం. మీ జన్మ తరించదు. మీ అమ్మ రుణం కొంచెమైనా తీరినట్లు కాదు. పూర్తి రుణం తీరడానికి ఎవడికి ఒక జన్మ సరిపోదు. అదే మీ అమ్మ గర్వంగా తలెత్తుకుని బ్రతికే నిజమైన సాధికారత, మహిళా సాధికారత. అది మీ అమ్మకు తన కొడుకుగా మీ మీద మీరే ఇచ్చిన సాధికార ముద్ర. ముందు ముందు మీరు దురలవాట్ల జోలికి పోకుండా, తప్పటడుగులు వెయ్యకుండా మిమ్మల్ని నియంత్రించగలిగే సాధికార దండం. తల్లిని ప్రేమించే, గౌరవించే యువకుడు ఆమెకు భర్తగా దొరకడం ఆమె అదృష్టం కాదు. అలా చేయడం మీ నాన్నను అవమానించడమా? ఎంత మాత్రం కాదు. మీ నాన్న సంపాదన పరుడే కదా. ఆయన ఆర్థిక స్వాతంత్ర్యం ఆయనకుంది. నిజానికి మీ నాన్న కూడా తన తల్లి విషయంలోనూ భార్య విషయంలోనూ అలాగే చేసి ఉండాల్సింది. కానీ అప్పటికి నేను లేను, నా ఈ సిద్ధాంతమూ లేదు, ఇలా చెప్పిన వాళ్ళు లేరు. అదంతా గతం. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును మార్చుకుందాం. వివాహానంతరం మీ జీతాన్ని మీ తల్లి అకౌంట్లో సగం, మీ భార్య అకౌంట్లో సగం ట్రాన్స్ఫర్ అయ్యేలా ఏర్పాటు చేయండి. మీ భార్యగా, ఇల్లాలుగా, అంటే ఇంటి యజమానురాలుగా మీరు ఆమెకు ఇచ్చే నిజమైన సాధికారత అదే. ఆ డబ్బుతోనే తన సంసారాన్ని నడపాలని ఆమెతో ఒప్పందం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై సీతారాం.